నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి గుంటూరు జిల్లా గురజాల మండలం మాడుగులు అనేటువంటి గ్రామంలో అయితే ఉన్నాం. ఈ మాడుగుల గ్రామంలో దాదాపుగా 30 మంది అయితే కనుక ఈ సీడ్ డ్రిల్ మిషన్లు అయితే తీసుకోవడం జరిగింది. ఈ చిన్న ఊరు అయినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కూలీల సమస్య ఎక్కువగా ఉండటం వల్ల ఈ మిషన్లతో మొక్కజొన్న కానీ లేకపోతే ఏదైనా విత్తనాలు నాటుకోవడం చాలా సులువుగా ఉండటంతో రోజుకు వచ్చేసి కనీసం తేలిగ్గా ఒక మనిషి మూడు ఎకరాలు కూడా వేసుకునేటువంటి అవకాశం ఉండటంతో ఎక్కువ మంది అయితే కనుక ఈ మిషన్లు ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనతో ఉన్నటువంటి రైతు వచ్చేసి చిన్నంజి గారు. వీళ్ళు కూడా రెండు మిషన్లు అయితే తీసుకుని దాదాపుగా ఒక్కో మిషన్తో 25 ఎకరాల వరకు కూడా వీళ్ళు ప్లాంటేషన్ అయితే చేయడం జరిగింది. అసలు ఈ మిషన్లు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, వీటితో వేసిన దానికి కూలీలు వేసిన దానికి అసలు ఎలాంటి డిఫరెన్స్ వస్తుంది, ఖర్చు పరంగా కానీ సమయం ఎంత పడుతుంది, ఇటు పనితీరు ఎట్లా ఉంది, అన్ని విషయాలు ఇది వాడుతున్నటువంటి రైతు చిన్నంజి గారిని అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎవరైనా మిషన్స్ కావాలన్నా లేకపోతే పూర్తి వివరాల కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. వీడియోలోకి ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ కాకుండా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో ఈ సీడ్ డ్రిల్ మిషన్స్ వాడుతున్నటువంటి రైతు చిన్నంజి గారు ఉన్నారు. ఈ మిషన్స్తో దాదాపుగా మినుము పెసల సైజు నుంచి మొక్కజొన్న గింజ సైజు వరకు అన్ని రకాల విత్తనాలు వేసుకోవడానికి అయితే అనుకూలం. అసలు వీళ్ళు ఏమి విత్తనాలు వేస్తున్నారు, వీటికి ఇటు పనితనం ఎట్లా ఉంది అన్ని విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. అంజి గారు నమస్తే అండి.
నమస్తే అన్న.
అండ్ ఇప్పుడు మీరు మిషన్ తీసుకుని ఎన్నాళ్ళు అవుతుందండి, ఎన్ని తీసుకున్నారు?
ఇది తీసుకొని నెల అవుతుంది.
నెల రోజులు అవుతుంది.
2 మిషన్లు తీసుకున్నాం.
రెండు మిషన్లు తీసుకున్నారు. ఓకే, ఇప్పుడు మీకు ఈ మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
కూలీల ఖర్చు వల్ల, కూలీలు దొరకపోవడం వల్ల తీసుకున్నాం.
అసలు అంటే మామూలుగా ఇక్కడ ఎకరానికి ఏదైనా విత్తనాలు నాటాలంటే ఎంతమంది పడతారు, మనిషికి కూలి ఎంత పడుతుంది?
వాళ్ళు 10 మంది అలా వేస్తారు. ఒక్కొక్క ఎకరానికి వచ్చేసరికి ఖర్చు అయితే 2000 అండి.
2000 వరకు తీసుకుంటారు.
2000 వరకు తీసుకుంటారు.
ఒక రోజంతా వేస్తారు 10 మంది?
ఒక రోజు అంతటికి ఏమయ్యారు, 4-5 ఎకరాలు అలా వేసేస్తారు, రోజుకి వేస్తారు.
4-5 ఎకరాలు రోజుకి వేసేస్తారు 10 మంది. అయితే ఒక ఎకరం మొత్తం విత్తనాలు వేయాలంటే మాత్రం 2000 ఖర్చు వస్తుంది.
2000 ఖర్చు వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ సీడ్ డ్రిల్ మిషన్ తీసుకున్నారు కదా, దీంతో అయితే ఎట్లా ఖర్చు వస్తుంది?
దీంతో అయితే ఇప్పుడు కూలీలు అయితే 2000 కదా, రోజుకు 3-6 వేలు వెళ్తాయి కూలీలతో అయితే ఒక 3 ఎకరాలు వేసుకుంటే. అదే ఈ స్వీట్ డ్రిల్ మిషన్ తోటి మనం డైలీ 3 ఎకరాలు వేసుకోవచ్చు ఒక మనిషి
ఓకే, ఒక ఎకరం ఎంతసేపు పడుతుంది?
3 అవర్స్ పడుతుంది.
3 అవర్స్. అంటే ఒకే మనిషి వేయాలంటే గ్యాప్ తీసుకుంటాడు కాబట్టి ఒక రోజుకు 3 ఎకరాలు అయితే వేయగలుగుతాడు.
అదే అంతే.
ఓకే, అంటే ఇప్పుడు రాళ్ళల్లో నడిచేదాన్ని బట్టి లేకపోతే నేల అనుకూలంగా ఉండేదట్టి మనిషి స్పీడ్గా నడిచి.
అంటే ఇప్పుడు ఇది ఉంది, పిల్లపారుగు ఉంది కదా, దీంట్లో కొంచెం టైం పడుతుంది.
ఓకే, అంటే స్పీడ్గా.
మెత్తగున్న దాంట్లో అయితే టైం పడుతుంది, స్పీడ్ అవుతుంది. స్పీడ్
పైగా మీరు ఏంటంటే ఎడ్జ్లో రెండు అంచులు వేస్తున్నారు కదా, అది కూడా కొంచెం నడవటానికి ఏమైనా ఇబ్బందిగా ఉంటుందా?
అవును, ఇబ్బంది ఉండదు. అటు మనిషి అటే నడుస్తారు, ఇటు వాళ్ళు ఇటు వాళ్ళు నడుస్తారు కదా, దానివల్ల మాకేం ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే.
అంటే కొంచెం పిల్ల ఉండటం వల్ల కొంచెం లేట్ అవుతుంది అంతే.
చిన్నంజి గారు, ఇప్పుడు మీరు ఈ మిషన్ నెల రోజుల క్రితం తీసుకున్నారు కదా, రెండు మిషన్ల ప్రైస్ ఎంత పడినాయండి?
ఒక్కొక్కటి 7,500 పడదండి.
ఒక్కొక్కటి 7,500. మీరు తీసుకొచ్చి మీరే ఇన్స్టాల్ చేసుకున్నారా లేకపోతే ఎట్లా?
నేను ఆన్లైన్ పేమెంట్ చేశాను, నాకు కొరియర్లో వేశారు.
కొరియర్లో వేశారు. మిషన్ వచ్చిన తర్వాత బిగించుకోవటం కానీ ఇన్స్టాలేషన్ ఏమన్నా?
ఆల్రెడీ దాంట్లో ఉన్నాయి, మీ వాళ్ళని అడిగితే చెప్పారు, చూసి బిగించేసుకున్నాను.
ఓకే, ఒక బిగించుకోవాలంటే మిషన్ ఎంత సమయం పట్టిద్దండి?
అంతా ఒక పావు గంట పట్టిద్ది కొత్త మిషన్ అయితే.
కొత్త మిషన్ అయితే ఒక పావు గంటలో మొత్తం సెట్ చేసుకోగలుగుతారు.
ఇప్పుడు ఆ ప్రీవియస్ వీడియోస్ ఉంటాయి కదా, వాటిలో చూసి మేము బిగించేసుకున్నాం.
అవును. ఓకే, తర్వాత మీరు ఏ పళ్ళు ఉన్నాయి కదా, పళ్ళు ఎంత లెంత్తో వేసుకుంటున్నారు, ఎంత ఎన్ని అంగుళాలు
ప్రస్తుతానికైతే ఈ మొక్కజొన్నకైతే 6 అంగనాలు ఇప్పుడు ఇచ్చి వాళ్ళు ఇచ్చినట్టే 6 అంగనాలు పళ్ళు పెట్టేసుకున్నాం.
వాళ్ళు ఇచ్చింది ఇచ్చినట్టు పెట్టారా, మీరు మార్చారా?
ఇచ్చింది ఇచ్చినట్టే పెట్టుకున్నాం.
ఓకే. అంటే కొంతమంది 6 9 అంగుళాలు కూడా వేస్తుంటారు కదా.
అలా మార్చాం మేము, 7 అంగనాలు పెట్టేసుకున్నాం. అంటే ఇట్లలో డమ్మీ చేసాం అనమాట.
ఓకే.
అంటే డమ్మీలు ఇస్తారు కదా వాళ్ళు, డమ్మీలు ఇచ్చి ఫస్ట్ ఇక్కడ A1 ఇక్కడ ఉంది కదా, ఈ సింబల్స్ కనిపిస్తున్నాయిగా, A1 A2 అని ఇక్కడ కనిపిస్తాయి.
అవును అవును. అవి పీకేసి వాటి బదులు డమ్మీ వేస్తారు. ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఉంటుంది డమ్మీ. ఇక్కడ బోల్ట్ సిట్టింగ్ అనేది తీసేసుకుంటే ఈ ఇట్లా చేంజ్ చేసేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఆ పళ్ళు తీసేసి వాటి బదులు డమ్మీ వేసేసుకుని సెట్ చేసేసుకుంటారు.
డమ్మీ వేసి చేంజ్ చేసేసుకోవచ్చు.
తేలిగ్గానే ఉంటుందా పని అంతా?
తేలిగ్గానే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఒక ఎకరానికి మొత్తం 3 గంటలు వేయొచ్చు అంటున్నారు కదా, ఆ బాక్స్లో ఎన్ని విత్తనాలు పడుతున్నాయి?
అవును, 2 కిలోలు పడతాయి అన్న, సుమారు 2 కిలోలు విత్తనాలు పడతాయి దానికి.
2 కిలోలు. ఎకరానికి ఎన్ని విత్తనాలు, ఎన్ని కిలోలు వేస్తారండి?
ఈ ఎకరానికి 10 కిలోలు పడతాయి.
ఓకే. మొత్తం మీద 2 కిలోలు అంటే ఒక 5 సార్లు విత్తనాలు పోసుకోవాల్సి వస్తుంది.
5 సార్లు విత్తనాలు పోసుకోవాలి.
ఓకే. అంటే కొంతమంది తక్కువ వేస్తారు, ఎక్కువ వేస్తారు. ఒక్కొక్క గింజ బరువు ఉంటుంది, కొంత తేడా ఉంటాయి. విత్తనాన్ని బట్టి రకరకాలుగా ఉండొచ్చు. అది ఒక ఫిక్స్డ్గా అయితే ఉండదు.
అవునవును, అంటే రకరకాల మన విత్తనం బట్టి చంద్రిక అనేది మార్చుకోవాలి.
చంద్రిక మార్చుకోవాలి. ఓకే.
చంద్రిక మార్చుకోవాలి.
చంద్రిక మార్చుకోవడం తేలికైనా, ఏ చంద్రిక పెట్టుకోవాలి ఏంటి అని తెలుస్తుంది?
తేలిక అది.
ఓకే. ఇప్పుడు ఇది మరి తీసుకెళ్తున్నప్పుడు కొన్ని చోట గింజ పడకపోవటం కానీ, లేకపోతే మొలకలో తేడా రావటం కానీ, ఒకేసారి 2-3 పడటం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
అంటే రెండు ఒక్కొక్కసారి రెండు రెండు పడతాయి.
ఉమ్,
దాన్ని మనం ఆపలే. అస్సలు ఒక్కొక్కటే పడాలంటేనే ఒక్కోసారి మిషన్ చంద్రిక అనేది తీసుకోదు, రోలర్ అనేది తీసుకోదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకని అక్కడక్కడ సన్న సన్న ఉన్నాయి, 1-2 సార్లు పడుతూనే ఉంటాయి 2 విత్తనాలు.
మరి అది రైతుకేం సమస్య కాదా?
సమస్య ఏం కాదు, అది పెద్ద సమస్య కాదు. ఈ కూలీలకు ఖర్చు పెట్టుకునే దానికంటే ఇది సమస్య ఏం కాదు.
అంటే
ఎక్కడ ఒకటే అర మొలిచినా కానీ అది పీకేసుకోవచ్చు, మనకేమన్నా ఇబ్బంది అనుకుంటా.
ఓకే. ఇప్పుడు మీరు నెల రోజుల నుంచి ఒక్కో మిషన్తో ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు?
ఒక్కో మిషన్తో అంటే మాది మా సొంతం వాటికి వేసుకున్నాం, కానీ బయట కూలీలు చేసే వాళ్ళు అయితే డైలీ రోజుకు 3 ఎకరాలు చొప్పున వేస్తున్నారు.
ఉమ్. ఇప్పుడు ఈ మిషన్ తీసుకుని డైలీ 3 ఎకరాల చొప్పున డైలీ వేసే వాళ్ళు కూడా ఉన్నారా కూలికి?
ఉన్నారు ఉన్నారు ఊళ్ళో ఉన్నారు.
ఒక 3 ఎకరాలు అయితే ఓకే. ఇప్పుడు వాళ్ళు అయితే ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు? మీకు ఏమైనా అంచనా ఉందా ఒక మిషన్ కొన్న తర్వాత?
వాళ్ళ ఒక్కొక్కళ్ళు 30 ఎకరాలు అలా వేసారన్న మిషన్ కొన్న.
ఓకే. ఇప్పుడు మీరైతే ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మీ సొంతానికి?
మేమైతే మాది ఒక 25 ఎకరాలు వేసుకున్నాం మా సొంతం.
25 ఎకరాలు. 2 మిషన్ల మీద ఒక మిషన్తో?
2 మిషన్ల మీద 25 ఎకరాలు వేసుకున్నాం.
ఓకే. 2 మిషన్లు మీకు కొనటానికి 14,500, 15,000 పడింది, 7,500 చొప్పున.
15,000 పడింది, 7,000 చొప్పున ఎకరాలు 50,000 ఖర్చు వచ్చేది.
25 ఎకరాలు మీరు కూలీలు తెపిస్తే 50,000 ఖర్చు అయ్యేది. అంటే దాదాపు 15,000తో మీరు 50,000 ఖర్చు పని చేసుకున్నారు, ఇంకా పని చేస్తున్నారు.
అంతే. అవును,
ఓకే. మీకు రైతు వారిగా చూస్తే ఈ మిషన్ల పనితీరు ఎట్లా అనిపిస్తుంది?
బాగానే ఉన్నాయి,
అంటే ఏదైనా ఒక పని చేయకపోవటం, లేకపోతే తిరగకపోవటం, నడవటానికి కాలు నొప్పి రావటం కానీ, తొయ్యటం ఏమైనా కష్టంగా ఉండటం కానీ?
అలాంటిది ఏం లేదు. ఈ మిషన్లో అయితే బాగానే ఉన్నాయి అన్న. ఈ మిషన్లో అయితే ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఏం లేదు. ఓకే. ఇప్పుడు అంత ప్లాస్టిక్ కదా, ఇందులో ఏమైనా ఇరిగిపోవటం అట్లాంటిది ఏమైనా పని చేయకపోవటం?
వీటిలలో ఇవి ఉన్నాయా, ఇవి ఊడిపోతూ ఉంటాయి అన్నమాట.
ఉమ్, ఉమ్,
ఇవన్నీ పెళ్ళ తగిలితే కొంచెం గడ్డి తగిలిన కాడ ఊడిపోతాయి.
ఉమ్, ఉమ్.
అందుకని మేము ఇది వేసాం బైండింగ్ వైర్.
మొత్తం అవి ఊడకోకుండా లాగి కట్టారు తాడుతో, అదే ఐరన్ వైర్తో కట్టేశారు.
లాక్ కట్టేసాం. ఇంకా ఐరన్ ఇక్కడ బోల్డ్ సిస్టమ్ ఇచ్చారులే కానీ బిగించుకోవడానికి మేము అలా బిగియలేదు, జస్ట్ బైండింగ్ వైర్ వేసి కట్టాం.
ఉమ్. ఆహా.
స్టాండర్డ్ ఉంది.
బోల్ట్ సిస్టమ్ వేస్తే కూడా ఉంటుంది కదా, మీరు బోల్ట్ పెట్టుకోవడానికి ఏం మరి?
అది మళ్ళీ తీయడానికి రాదు, బోల్ట్ అనేది ఇది ఉంది కదా, మట్టి అనేది దీంట్లోకి వెళ్ళిపోద్ది అనమాట.
మట్టిలో నడిచిన తర్వాత తీయటానికి కష్టం అవుతుందా?
ఆ స్కూల్ అనేది మళ్ళీ తిరగదని ఇరిగిపోతుందేమని ఇంక మేము ఇది చుట్టేసాం అనమాట.
ఓకే ఓకే.
ఇంక మనకి ఇబ్బంది లేదు, లేనప్పుడు తీసుకోవచ్చు.
మొత్తం మీకు ఎన్ని చంద్రికలు వచ్చినాయండి?
చంద్రికలో 8 9 ఉన్నాయన్న మొత్తం.
8, 9 ఉన్నాయి.
10 ఉన్నాయి, 10 వచ్చినట్టు ఉన్నాయి మొత్తం.
అందులో ఉన్న హోల్ సైజుని బట్టి మీరు ఏ సీడ్ పట్టిద్ది అనేది మీరు వేసుకోవటమే.
అవును అంతే.
ఓకే. మీరు ఇంకా ఈ మొక్కజొన్న కాకుండా వేరే విత్తనాలు ఏమైనా వేసి ట్రై చేశారా?
ప్రెసెంట్ అయితే మేము వేయలేదన్న, మొక్కజొన్న ఒకటే వేసాం.
మొక్కజొన్న ఒకటి వేశారు. ఓకే. మామూలుగా అయితే అన్ని రకాల మినుము గింజల దగ్గర సైజు నుంచి హోల్స్ ఉన్నాయి కదా, చూసి ఉంటారు కదా,
ఉన్నాయి ఉన్నాయి, హోల్స్ అయితే ఉన్నాయి. పెసరగింజ సైజు నుంచి ఉన్నాయి.
పెసర గింజ సైజు నుంచి మ్యాక్సిమం ఎంత సైజు గింజ వరకు వేసుకోవచ్చు అంటారు?
మ్యాక్సిమం అంటే శనగ విత్తనాలు ఉంటాయి కదా, వేరుశనగ విత్తనాలు అవి కూడా వేసుకోవచ్చు.
వేరుశనగ విత్తనాలు. ఓకే. మొత్తం మన వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్కి మిషన్స్ గురించి ఇవి తీసుకోవడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి ఒకసారి ఒక మాటలో చెప్పండి.
వీటి వల్ల కూలీల ఖర్చు అన్ని తగ్గుతుంది, రైతుకి ఇబ్బంది ఉండదు, రైతు సేఫ్టీ. మన ఈ మొక్కజొన్న కాదు పత్తి అయినా మొక్కజొన్న వేసుకోవచ్చు, పత్తి వేసుకోవచ్చు, ఆల్ టైప్స్ ఆఫ్ రకరకాల విత్తనాలు ఏమైనా వేసుకోవచ్చు.
ఓకే ఓకే.
కూలీల ఖర్చు ఉండదు ఫస్ట్.
అయితే ఇప్పుడు మనం ఇప్పుడు వట్టి నేలలో వేస్తున్నాం, విత్తనాలు పడుతున్నాయో లేదో మొక్క కింద విత్తనం కింద పడిపోతుంది కదా, ఎంతవరకు తెలుస్తుందో తెలియదు. రేపు మొలక వచ్చిన తర్వాత కానీ అది ఎట్లా ఉందనేది తెలుస్తుంది. మీరు మొలక ఇప్పుడు ఆల్రెడీ నెల రోజుల నుంచి చేస్తున్నారు కాబట్టి మొలకలు కూడా వచ్చి ఉంటాయి. ఎట్లా ఉంది అటు పెరుగుదల కానీ మొలక శాతం ఏమైనా తగ్గటం అట్లా?
బాగానే ఉందన్న, మొలక శాతం ఏం తగ్గలేదు.
ఓకే
ఈ వేసిన ఎక్కడ విత్తనం కూడా బాగానే ఉంది, మొలక శాతం అంతా బాగానే ఉంది.
ఓకే. మామూలుగా దీని వెనకాల మట్టి పడటానికి వెనకాల రోలర్ ఉంటుంది కదా, అది మీరు పెట్టుకోలేదు ఎందుకని?
రోలర్ అవి ఇక్కడ నేలకి అవసరం లేదు, మా నేలకి.
ఓకే. మామూలుగా అయితే రోలర్ పెడితే అది దాని పనితనం ఎలా ఉంటుంది చూసారా?
మీరు రోలర్ పెట్టి చూడలేదు అంటే రోలర్ అంటే మరి ఎట్లాంటి వాటికి పెడతారో మనకు తెలియదు. ఇక్కడ ఏ గింజ వేసిన అమ్మట్లో బూడిపోతుంది.
మీకు ఇది కొన్నప్పుడు రోలర్ రాలేదా?
వచ్చింది, మేము వాడలేదు అంటే అది నక్కిద్దని.
వాడట్లేదు మీరు. ఓకే ఓకే. ఇది ఇప్పుడు ఎలాంటి నేలలో మొక్కజొన్న విత్తనాలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంది? కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ వరి చేను అయిపోయిన తర్వాత అది గట్టి బురదలో నడవదు.
బురదలో నడవదన్న, బురదలో నడవదు. మెట్ట తడవనేది ఇలా దున్నుండి దున్నుండాలి, పొడి నేల ఉండాలి.
ఇలా దున్ను ఉండాలి. ఇప్పుడు ఏదైనా దున్ను ఉండాలంటారు. దున్ను ఉండాలి, పొడి నేల ఉండాలి. నేల గట్టిగా ఉంటే ముక్కు దిగిద్దా? ఎలాంటి నేల, ఎంత గట్టి?
ఆహా, గట్టిగా ఉంటే నేల ముక్కు దిగదు. ఇక్కడ సచ్చు ఉంటుంది కదా, ఇప్పుడు ఈ బోధ ఉంది, ఈ సచ్చు ఉంది, ఇలా దిగిద్ది.
ఓకే ఓకే.
గట్టి నేల అయితే దిగదు, పైన కనిపించింది.
అంటే మన ఏలుతో మట్టి పొడిస్తే వచ్చేలాగా ఉంటే దిగిద్ది, ఎందుకంటే ఇనప ముక్క ఐరన్నే కాబట్టి దిగిద్ది అంతవరకు.
అవును అవును అవును
మరీ గట్టిగా బిగుసుకుపోయి ఉంటే అవదు.
అవును.
ఓకే, thanks అండి.
ఓకే.
ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, చిన్నాంజీ గారు అయితే కనుక నెల రోజుల క్రితం 2 మిషన్లు తీసుకోవడం జరిగింది. 2 మిషన్ల మీద ఒక 25 ఎకరాలు అయితే చేయడం జరిగింది. కూలీలతో ఇక్కడ ఉన్నటువంటి కూలీల రేటు ప్రకారం ఎకరానికి వచ్చేసి 2000 వరకు అయితే కనుక ఖర్చు వస్తుంది. అదే ఈ మిషన్ అయితే కనుక 7500 రూపాయలు పడింది. రోజుకు వచ్చేసి 3 ఎకరాలు తేలిగ్గా వేసుకోవచ్చు రైతు నడిచేదాన్ని బట్టి. అంటే ఒక ఎకరం వచ్చేసి 3 గంటల్లో వేసుకోవచ్చు. కానీ అలాగని ఉదయం నుంచి సాయంత్రం దాకా నడవలేడు కాబట్టి ఏమైనా గ్యాప్లు తీసుకున్నా సరే రోజు మొత్తంలో 3 ఎకరాలు అయితే వేసుకోవచ్చు. కూలీ పూర్తిగా మిషన్ తీసుకుని కూలికి వెళ్ళి రోజుకు 3 ఎకరాలు వేస్తున్నటువంటి రైతులు కూడా ఉన్నారని చెప్పేసి చిన్నాంజీ గారు చెప్తున్నారు. ఇక దీంట్లో పెద్దగా సమస్య అయితే ఏం లేదు. కూలీల రేటుతో పోల్చుకున్నప్పుడు, వాళ్ళకి ఇచ్చే కూలీలతో పోల్చుకున్నప్పుడు ఇది దీనికి వచ్చేటువంటి ప్రైస్ పెద్ద విషయం కాదు. ఎందుకంటే 7,500 పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒక 5 ఎకరాలు వేసుకున్నా సరే దీని రేట్ అయితే వచ్చేస్తుంది. కాబట్టి ఒక మనిషి మళ్ళీ కూలీల మీద ఆధారపడకుండా సొంతగా రైతే వేసుకోవడానికి కూడా చాలా అనుకూలం కాబట్టి ఇది చాలా బాగుందని రైతు అయితే చెప్తున్నారు. పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసినట్టయితే కనుక అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.